మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
మా పార్టీ అధ్యక్షులు, janasena పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి Machilipatnam జనసేన తరపున ఇటు తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీల తరపున ఉమ్మడి అభ్యర్థిగా Machilipatnam నుంచి పార్లమెంటుకు పోటీ చేయటానికి ప్రస్తుత Machilipatnam ఎంపీ అయినటువంటి నన్ను మరలా తిరిగి నన్ను ఎంపిక చేయటం pawan kalyan గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. గత ఐదు సంవత్సరాలుగా ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను ప్రజలతో మమేకమైనటువంటి విధానం కానివ్వండి, డెవలప్మెంట్ చేసినటువంటి విధానం కానివ్వండి, అలాగే ఫండ్స్ తీసుకొచ్చినటువంటి విధానం కానివ్వండి, ప్రజలందరూ చూశారు. ప్రత్యేకంగా అవనిగడ్డ నియోజకవర్గానికి బోలెడన్ని నిధులు తీసుకొచ్చాను. ఎక్కడ చూసినా ఫర్ ఎగ్జాంపుల్ చల్లపల్లి మండలం రామానగరంలో ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయల కమ్యూనిటీ హాల్, అలాగే అవనిగడ్డలో ఎస్సీ కమ్యూనిటీ హాల్కి ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు, అలాగే ఎదురుమండిలో బీసీల కోసం, ఫిషర్మెన్స్ కోసం ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు కళ్యాణ మండపానికి, అలాగే పెదకల్లేపల్లిలో వాళ్ళకి ఆ గ్రామంలో కళ్యాణ మండపానికి దాదాపు కోటి రూపాయల పైన, ఈ రకంగా అనేక చోట్ల, అలాగే కోడూరులో ఎస్సీ కాలనీలో ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు కళ్యాణ మండపానికి, మరి ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఘంటసాల మండలంలో కూడా ఎంపీ ఫండ్స్ నుంచి ఒక ముప్పై లక్షల రూపాయలు. ఇవి కాకుండా ఒక్క అవనిగడ్డ నియోజకవర్గానికే ఎంపీ ఫండ్స్ ఏ నియోజకవర్గానికి ఇవ్వనంతగా దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి బ్రహ్మాండంగా నా వంతు నేను కృషి చేశాను. Machilipatnam లో పోర్టు అనేటువంటిది దశాబ్దాల నుంచి తీరని కోరికగా మిగిలిపోయింది. దానికి మెయిన్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకొచ్చి, ఎన్విరాన్మెంటల్ క్లియర్ తీసుకొచ్చి క్లియరెన్స్ తీసుకొచ్చి ఈరోజు పోర్టు శరవేగంతో నడుస్తుందంటే నా పాత్ర డెఫినెట్గా అందులో ఎంత ఉందనేటువంటి విషయం ప్రజలందరికీ తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు. ఇదంతా ఒక ఎంపీగా మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎక్కడా దుర్వినియోగం చేయకుండా బ్రహ్మాండంగా పనిచేశానటువంటి తృప్తి నాకుంది. మరి ఈరోజు మరలా నేను తిరిగి janasena పార్టీ తరఫున కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసి janasena పార్టీ తరఫున పార్లమెంట్ సభ్యుడిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను, చేయబోతా ఉన్నాను. మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఎదురుమొండి లాంటి బ్రిడ్జి దాదాపు నూట నలభై కోట్ల రూపాయలతోటి నాబార్డు నుండి సెంట్రల్ గవర్నమెంట్ నిధుల నుంచి తీసుకొచ్చాం. అది కూడా ఎందుకు ఆగిందో మీ అందరికీ తెలుసు. తప్పకుండా ఎలక్షన్స్ కాగానే ఎదురుమొండి బ్రిడ్జిని కూడా కంప్లీట్ చేపిస్తాం. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన ఇప్పటికి కూడా పదివేల మంది జనాభా అటు ఉంటున్నారు. చీకటి పడితే పంటు పనిచేయదు, ఏదన్నా అనారోగ్యాలతో పనిచేసే ఉన్నటువంటి ప్రజానికానికి ప్రాణహాని కలగకుండా ఈ బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండే విధంగా ఆ బ్రిడ్జిని ఏర్పాటు చేస్తా ఉన్నాం. అక్కడ ఒక మంచి ఎస్బీఐ బ్రాంచ్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం దివుల్లో. అదే రకంగా ఈ ప్రాంతం Machilipatnam అనగానే ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ, మత్స్యకారులు చాలా ఎక్కువ మంది ఉంటారు, మనందరికీ తెలుసు. ఇప్పటికే మత్స్యకారుల కోసం ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల ఫండ్స్ రిలీజ్ అయినాయి, వచ్చినాయి, కలెక్టర్ గారి దగ్గర అకౌంట్స్లో ఉన్నాయి. ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఏ ఎంపీ కూడా తీసుకురానటువంటి నిధులు ఒక మత్స్యకార కుటుంబాల కోసం దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి వాళ్ళ కోసం ఖర్చు చేయడానికి. మంచి బోట్లు ఒక రెండు ఫ్రీగా ఇప్పిస్తూ ఉన్నాను. అవి యువతని ప్రోత్సహిస్తాం. ఏదో ఇటలీలోనో ఫ్రాన్స్లోనో యూరప్ కంట్రీల్లో మంచి బోట్లు ఏ రకంగా ఉండి ఒక పది రోజుల పాటు వాళ్ళు ఫిషింగ్కి వెళ్ళి ఫిషర్మెన్స్ వాళ్ళు వేటలో పాల్గొని చేపలు తీసుకొచ్చి అమ్ముకుంటారో, అదే రకంగా కొత్తగా కోటి డెబ్బై ఐదు లక్షలు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి రెండు ఫ్రీగా సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చాం. ఒక రెండు బోట్లు ముందు స్టార్ట్ చేస్తాం. అది ఒకటి అవనిగడ్డ నియోజకవర్గానికో లేకపోతే ఒకటి మచిలీపట్నానికో చూసి వాళ్ళు ఏ రకంగా అయితే నిర్ణయించుకుంటారో కమిటీ వాళ్ళు చేస్తాం. ఇది ఎటువంటి లోను లేదు, ఫ్రీగా ఇచ్చేటువంటి బోటు. ఎందుకంటే అవన్నీ లోన్లు పెట్టుకుంటే వాళ్ళకి టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఫ్రీగా ఇస్తాము. అది కాకుండా గుల్లల మద వేరే వేరే గ్రామాల్లో, అట్లానే అటు కుత్తువైన మండలాల్లో చాలామంది మహిళల కోసం డ్రై ప్లాట్ఫారాలు, వలలు, జెట్టీలు వీటిలన్నిటికి కూడా దాదాపు ఒక ఆరు కోట్ల రూపాయలతోటి కొన్ని వందల కుటుంబాల కోసం ఫ్రీగా ఫండ్స్ కూడా తీసుకొచ్చి పెట్టాము. అవి కూడా అందుబాటులో ఉంటాయి. ఒక పార్లమెంటు సభ్యుడిగా ఇవన్నీ చేయటం నాకు కూడా చాలా తృప్తినిచ్చింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం.
ఒకటే చెప్తా ఉన్నాను, ఎక్కడ సమస్య ఉంటుందో, ఎక్కడ పేదరికం ఉంటుందో, ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ Balashowry ఉంటాడనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. మొన్ననే చూసాం, బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలి పేదరికానికి అనేటువంటి కాన్సెప్ట్లో అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అంటాం. State Bank of India M D chairman తోటి మాట్లాడటం, కెనరా బ్యాంకు ఎండి గారితో మాట్లాడటం, అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎండి గారితో మాట్లాడి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈ సంవత్సరంలో, గత సంవత్సరంలో చిన్న చిన్నటువంటి మహిళా సోదరిమణులు, ఫర్ ఎగ్జాంపుల్ యాదవ్ మహిళా సోదరిమణులు ఉన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.